Hi friends, good morning. Knowledge today topic వచ్చేసి biology 8th class concept content wise part 1 అనమాట. ఏపీటెట్కి సంబంధించి కణం నిర్మాణం విధులు అనే లెసన్ నుంచి కొన్ని బిట్స్ అనేవి తీసుకున్నాను. Let's start the topic. మన చుట్టూ ఉన్న వస్తువులు అన్నీ ఎలా ఉంటాయని మనం నేర్చుకున్నాము. అంటే మనం 6th 7th క్లాసుల్లో మన చుట్టూ ఉన్నటువంటి వస్తువులు ఎలా ఉంటాయనే వాటి గురించి మనం నేర్చుకున్నాము. అది జనరల్ సైన్స్లో అని అడిగితే సజీవులుగా కానీ నిర్జీవులు కానీ ఉంటాయని చెప్పి తెలుసుకున్నాం. అంటే ప్రాణంతో ఉంటాయి లేదా ప్రాణం లేనివి కూడా ఉంటాయని తెలుసుకున్నాం అనమాట. ప్రాణంతో ఉన్న అన్ని జీవరాశులు ఏమి నిర్వర్తిస్తాయి? కొన్ని ప్రాథమిక విధులను నిర్వర్తిస్తాయి. కణాలు అన్నీ కలిస్తే ఏమి తయారవుతుంది? ప్రతి జీవి యొక్క దేహము కణాలతోనే నిర్మితమై ఉంటుంది. ఇది ఇప్పటి నుంచి మనము 8th class నుంచి బయాలజీ అని వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా మనం ఈ యొక్క వాటికి సంబంధించిన అమీబాలు అలాగే కణాలు వాటి గురించి నేర్చుకుంటాం అనమాట. అందుకని కణాలన్నీ కలిస్తే ఏం తయారవుతుందంటే ప్రతి జీవి యొక్క దేహము ఇంక్లూడింగ్ మనం కూడా దాంతోనే ఆ కణాలతోనే నిర్మితమై ఉంది మన దేహం కూడా. 1665 సంవత్సరంలో రాబర్ట్ హుక్ దేనిని అంటే ఏ ముక్కల్ని పరిశీలించారు, ఏ పరికరంతో పరిశీలించారంటే సూక్ష్మదర్శినితో బెండు ముక్కల్ని పరిశీలించారనమాట. ఫస్ట్ 1665 సంవత్సరంలో బెండు అనేది ఎలాంటి భాగము? బెండు అనేది చెట్టు బెరడులో ఉన్నటువంటి ఒక భాగం అనమాట. బెండు ముక్కలు ఎలా ఉండడాన్ని రాబర్ట్ హుక్ గమనించారు. గదులుగా లేదా అరలుగా విభజించబడి ఉండటాన్ని రాబర్ట్ హుక్ గమనించారు. ఇప్పుడు ఇదివరకు రోజుల్లో సూక్ష్మదర్శిని అనేది కొంచెం చాలా పెద్దగా ఉండేది. చాలా అంటే మరీ చాలా కాదు, మీడియంగా ఉండేది. అప్పుడు ఆ యొక్క బెండు ముక్కల్ని ఇప్పుడు మనకి హయ్యర్ క్లాసెస్కి వెళ్ళిన కొద్దీ కూడా బాటనీలో మనకేంటంటే ఏదైనా ముక్కలు వాటిని కత్తిరించి ఆ యొక్క చెట్టు యొక్క బెరడులను వాటిలో కత్తిరించిన తర్వాత అవి మనం మైక్రోస్కోప్లో కనుక పెట్టి చూస్తే మనకి గదులు గదులుగా ఒక తేనె చుట్టలాగా మనకి కనబడతాయి. నిజంగా వాటిని మనం పరిశీలిస్తే ప్రయోగం చేస్తే అన్నమాట. ఈ గదులు ఎలా కనిపించాయి? తేనె పట్టులో ఉన్న గదుల వలె కనిపిస్తాయి అన్నమాట. ఇది మనకి బాటనీ క్లాసుల్లో చేయిస్తారు ఈ ప్రయోగం. రాబర్ట్ హుక్ ప్రతి గదిని ఏమని సంబోధించారు? కణమని సంబోధించారు. హుక్ బెండులో గమనించినది ఏమిటి? గదులు లేదా కణాలు నిర్జీవ కణాలు అంటే ఆయన అనుకున్నాడు అనమాట. అందులో ఆయనకి అవి ప్రాణం లేనివిగా కనిపించాయన్నమాట. ఏమి కనుగొన్న తర్వాత మాత్రమే సజీవ కణాలని పరిశీలించగలిగారు. మెరుగైన సూక్ష్మదర్శిని కనుగొన్న తర్వాత మాత్రమే ఆ యొక్క కణాలకి ప్రాణం ఉందని పరిశీలించగలిగారు. సజీవ కణాలను శాస్త్రవేత్తలు ఎలా పరిశీలిస్తారు లేదా ఎలా అధ్యయనం చేస్తారు? వస్తువుల్ని పెద్దవిగా చేసి చూపించగల సూక్ష్మదర్శినులను వారు ఉపయోగిస్తారు. అలాగే కొన్ని రకాలైనటువంటి రంజనాలను ఉపయోగించి కణాలలోని భాగాలకు రంగుల్ని అద్ది కణం యొక్క నిర్మాణాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తారనమాట శాస్త్రవేత్తలు. సజీవులు ఎలా ఉన్నాయి? మిలియన్ల కొద్దీ ఉంటాయి. సజీవులు అనేవి మిలియన్ల కొద్దీ ఉంటాయి. వాటి ఆకారాలు ఎలా ఉంటాయి? సజీవుల ఆకారాలు ఎలా ఉంటాయంటే వాటి ఆకారాలు పరిమాణాలు కూడా వేరుగా ఉంటాయి. ఒకటి కంటే ఎక్కువ కణాలతో నిర్మించబడే జీవులను ఏమంటారు? బహుకణ జీవులు అని చెప్పి అంటారు.
మనం బహుకణ జీవి వర్గానికి చెందింది. ఒకే కణంతో ఏర్పడిన జీవులను ఏమంటారు? ఏకకణ జీవులు అంటారు. ఏకకణ జీవులు చేసే విధులు ఎలా నిర్వర్తిస్తుంది? ఏకకణ జీవి కూడా బహుకణ జీవులు చేసే అన్ని అవసరమైనటువంటి విధులు నిర్వర్తిస్తుంది. ఉదాహరణకి అమీబా, సిలెంట్రేటా, ఆర్థ్రోపోడా ఇలాంటివన్నీ తీసుకోవచ్చు అనమాట. అమీబా వంటి ఏకకణ జీవి ఏం చేస్తుంది? ఆహారాన్ని సంగ్రహిస్తుంది, జీర్ణం చేసుకుంటుంది, శ్వాసిస్తుంది, విసర్జిస్తుంది, పెరుగుతుంది, ప్రత్యుత్పత్తి చేస్తుంది లేదా జరుపుకుంటుంది. ఇవన్నీ కూడా అమీబా చేసుకోగలుగుతుంది. బహుకణ జీవుల్లో ఇలాంటి విధులు ఏవి నిర్వహిస్తాయి? ప్రత్యేక కణ సమూహాలతో నిర్మితమైనటువంటి వివిధ రకాల కణజాలాలు నిర్వహిస్తాయి బహుకణ జీవుల్లో ఈ విధులన్నీ కూడా. కణజాలాలు ఏవి ఏర్పరుస్తాయి? అవయవాలను ఏర్పరుస్తాయి కణజాలాలు. అమీబా ఆకారం ఎలా ఉంటుందని చెప్పగలవు? క్రమరహితంగా ఉంటుందని చెప్పగలవు. అమీబా నిరంతరం ఏం చేస్తుంది? నిరంతరం అమీబా తన యొక్క ఆకారాన్ని మార్చుకుంటుంది. అమీబా దేహం నుండి వివిధ పొడవులలో వెలుపలికి పొడుచుకు వచ్చిన నిర్మాణాలు ఏంటి? మిథ్యాపాదాలు. మిథ్య అంటే ఏంటి? మాయ. అంటే అమీబా అనేది తన ఆకారాన్ని నిరంతరం మార్చుకుంటూ ఆ యొక్క పొడవుగా పొడుచుకొచ్చేటువంటి వెలుపలికి వచ్చేటువంటి నిర్మాణాలు ఉంటాయి చూసారా, అవే ముఖ్యమైనవి అనమాట. వాటిని మిథ్యాపాదాలు అంటారు. ఈ మిథ్యాపాదాలు ఏర్పరచడం ద్వారా అమీబా ఏం చేయగలదు అంటే ఈ మిథ్యాపాదాల ద్వారా తన యొక్క విధిని, ఆకారాన్ని మార్చుకుంటుందన్నమాట. ఈ మార్పు అమీబాకి దేనికి ఉపయుక్తమవుతుంది అంటే ఆహారాన్ని సేకరణ గమనానికి ఈ యొక్క మార్పు అనేది ఉపయోగపడుతుంది. ఈ మిథ్యాపాదాలు ఏర్పడడం వల్ల అది ఆహారాన్ని సేకరించుకోవడానికి ఉపయోగపడుతుంది, ఆకారాన్ని మార్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. తన ఆకారాన్ని మార్చుకోగలిగిన ఏకకణ జీవికి మరొక ఎగ్జాంపుల్ ఏంటంటే మానవులలో ఉన్నటువంటి తెల్ల రక్త కణాలు WBC. మనలో ఉండేటువంటి తెల్ల రక్త కణాలు కూడా వాటి యొక్క ఆకారాన్ని మార్చుకోగలవు. అది ఒక మనది ఒక WBC తెల్ల రక్త కణాన్ని ఒక ఎగ్జాంపుల్గా ఇచ్చాడనమాట. ఇది friends 8th class biology in cell structure and functions అనే లెసన్ పార్ట్ 1గా వీడియో అప్లోడ్ చేస్తాం, మీకు టెట్కి ఉపయోగపడుతుందని చెప్పి. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.